ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సారథ్యంలో ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ ప్రవేశపెట్టిన రాష్ట్ర బడ్జెట్ అభివృద్ధికి బాసటగా నిలిచే దూరదృష్టి గల సంస్కరణల ఆధారిత బడ్జెట్ అని యర్రగొండపాలెం నియోజకవర్గ సమన్వయకర్త ఎరిక్షన్ బాబు అభివర్ణించారు.
రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రులు శ్రీ పయ్యావుల కేశవ్ గారి యొక్క నాయకత్వంలో ఈ రాష్ట్రం అభివృద్ధి, సంక్షేమాన్ని భవిష్యత్తులో పెంపొందించాలని, అదేవిధంగా రాష్ట్ర భవిష్యత్తుకు స్పష్టమైనటువంటి దశను దిశను చూపే విధంగా ఈ యొక్క రాష్ట్ర బడ్జెట్ని ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆధ్వర్యంలో శాసనసభలో ప్రవేశపెట్టడం జరిగింది. ప్రజల యొక్క ఆశయాలకి, ఆలోచనలకి అనుగుణంగా ఈ బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ బడ్జెట్ వల్ల ఈ రాష్ట్ర ప్రజల్లో నిజమైనటువంటి వారి కుటుంబాల్లో కానీ వారి జీవితాల్లో కానీ మార్పుని ప్రతిబింబించేలాగా ఈ రాష్ట్ర బడ్జెట్ని రూపకల్పన చేసి శాసనసభలో ప్రవేశపెట్టడం జరిగింది. మరి ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు వారి యొక్క అభివృద్ధి లక్ష్యంగా ఈ రాష్ట్ర బడ్జెట్ ఉండటం అనేది పేద బడుగు బలహీన వర్గాల యొక్క అదృష్టం అని చెప్పేసి నేను మీ అందరికీ కూడా తెలియజెప్తా ఉన్నా. అదేవిధంగా వ్యవసాయం, పరిశ్రమలు, సాగునీటి ప్రాజెక్టులు, విద్య, వైద్యం, టూరిజం, పంచాయతీరాజ్, అదేవిధంగా మహిళా సంక్షేమం, ఈ రంగాలన్నింటినీ కూడా బలోపేతం చేసి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఇది ప్రజా ప్రభుత్వం, ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేసేటటువంటి ప్రభుత్వం అని నిరూపించుకోవాలని ఒక నూతన ఒరవడితోటి రాష్ట్ర శాసనసభలో ఈ బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి అత్యధికమైనటువంటి ప్రాధాన్యతతో ఈ బడ్జెట్ ఉండటం అనేది చాలా విశేషం. అన్ని వర్గాల యొక్క సమగ్ర అభివృద్ధి లక్ష్యంగా 3,32,205 కోట్లతోటి బడ్జెట్ ప్రవేశపెట్టిన గౌరవ ముఖ్యమంత్రి గారిని, గౌరవ ఆర్థిక శాఖ మంత్రి గారిని మనమందరం కూడా అభినందించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి మరి నేను తెలియజేసుకుంటా ఉన్నా. అదేవిధంగా రాష్ట్రంలో వ్యవసాయ అనుబంధ రంగాలకి 13,590 కోట్ల రూపాయలు కేటాయించటం, దీని ద్వారా రైతుల పట్ల ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి చిత్తశుద్ధిని నిరూపించుకున్నటువంటి ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. గత ఏడాది బడ్జెట్లో మన ప్రభుత్వం 18,224 కోట్ల రూపాయలు సాగునీటి ప్రాజెక్టులకి గత ఏడాది కంటే ఈ ఏడాది 4,000 పెంచుతూ కేటాయించినటువంటి పరిస్థితి మనమందరం చూసాం. అదేవిధంగా పేదవారి సొంతింటి కల నెరవేర్చాలన్న లక్ష్యంతో ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. గత ఏడాది బడ్జెట్లో కేవలం 2,000 కోట్లు కేటాయిస్తే ఈ ఏడాది 6,357 కోట్ల రూపాయలు ఈ యొక్క పేదవాడి సొంతింటి కలకి బడ్జెట్లో ప్రవేశపెట్టడం జరిగింది. అదేవిధంగా సంక్షేమానికి గత ఏడాది 41,726 కోట్లు కేటాయిస్తే ఈ ఏడాది 53,190 కోట్లు కేటాయించడం జరిగింది. అన్ని వర్గాలకి ఆర్థికపరమైనటువంటి పునాది వేసే విధంగా సంక్షేమ రంగానికి నిధులు కేటాయించడం అనేది ఈ రాష్ట్ర బడుగు బలహీన వర్గాలు చేసుకున్నటువంటి అదృష్టం అని చెప్పేసి మీ అందరికీ నేను తెలియజేస్తూ ఉన్నా. అదేవిధంగా బీసీల సంక్షేమానికి 51,021 కోట్ల రూపాయలు, ఎస్సీ సంక్షేమానికి 20,644 కోట్లు, ఎస్టీ సంక్షేమానికి 9,190 కోట్ల రూపాయలు, మహిళా శిశు వికలాంగుల సంక్షేమానికి 4,582 కోట్ల రూపాయలు. ఈ విధంగా మొత్తం సంక్షేమానికి 91,527 కోట్లు కేటాయించడం జరిగింది. గతంలో ఏ ప్రభుత్వం కానీ ఏ రాజకీయ పార్టీలు కానీ